ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ టీఎస్యూ టీఎస్ ప్రధాన కార్యదర్శి రవి karimnagar జిల్లాలోని వివిధ గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలను ఆయన సందర్శించారు. పాఠశాలల్లో నెలకొన్న సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 1022 గురుకులాలు ఉంటే ఇందులో 700కు పైగా గురుకులాలు సరైన సౌకర్యాలు లేని అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయన్నారు. గురుకులాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని పాలకులను కోరినా పరిష్కరించేందుకు వారికి మనసు రావడం లేదన్నారు. సమస్యల పరిష్కారం దశల వారీగా పోరాటాలు చేస్తామన్న రవి ఇందులో భాగంగా ఈ నెల 28వ తేదీన హైదరాబాద్లో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ మహాధర్నా కార్యక్రమంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి 1022 గురుకులాలు ఉన్నాయి. వాటిలో 700 పైగా అద్దె భవనాల్లో నడుస్తూ ఉన్నాయి. ఈ పాఠశాలల్లో సరైనటువంటి వసతి సౌకర్యాలు లేక విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి సమస్యలు పరిష్కరించమని ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో మొరబెట్టుకున్నప్పటికీ పరిష్కారం కానటువంటి స్థితిలో మరి దశలవారీ పోరాటానికి పిలుపునిచ్చినాం. మరి ఆ పోరాటాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఉపాధ్యాయుల్ని కోరుతూ ఈరోజు MJP, social welfare, minority welfare తదితర గురుకుల పాఠశాలని సందర్శించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు విద్యార్థులకి మెస్ ఛార్జీల పెంపుదల లేదు. 2016 తర్వాత మెస్ ఛార్జీలు పెంచలేదు. పిల్లలకి పౌష్టికాహారం అందించడం ఇబ్బందికరంగా మారింది. అట్లా ఉపాధ్యాయులకి కేర్ టేకర్లు, డిప్యూటీ వార్డెన్ లేకపోవడం వల్ల ఉపాధ్యాయులే నైట్ డ్యూటీలు, సూపర్వైజ్ స్టడీసు, ఇతరత్ర బాధ్యతలన్నీ నిర్వహించడం వల్ల బోధన మీద ప్రభావం చూపుతూ ఉంది. ఉపాధ్యాయులు ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉన్నారు. అట్లే పాఠశాల పనివేళలు కూడా పిల్లలకి ఇబ్బందికరంగా ఉన్నాయి. శాస్త్రీయమైన పద్ధతిలో మరి చైల్డ్ సైకాలజిస్టు, బాలల హక్కుల సంఘాల ప్రతినిధులతో మాట్లాడి టైం టేబుల్ని నిర్ణయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.